మూవీ లవర్స్, ప్రపంచవ్యాప్తంగా 9123 కోట్లు సాధ్యమా? మన ఇండియన్ సినిమాకైతే 2000 కోట్ల ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే దాదాపు 8 సంవత్సరాలు అయింది. 2017లో దంగల్ సినిమాకి వచ్చింది 2000 కోట్లు. ఆ తర్వాత 1000 కోట్లు, 1800 కోట్లు. సో ఇలా జరిగింది. పుష్ప 2 1800 కోట్లు ఆల్ టైమ్ రికార్డు, బాహుబలి 1500 కోట్లు, మన ఆ దంగల్ సినిమా 2000 కోట్లు అంటే ఇండియాలో 900 కోట్లు, చైనాలో 1000 కోట్ల పైగా కలెక్ట్ చేసింది. అందుకే 2000 కోట్లు కలెక్ట్ చేసింది. So recent sensation movie. So మనందరూ తెలిసిందే, లీలో స్టిచ్ ప్రపంచవ్యాప్తంగా 9123 కోట్లు కలెక్ట్ చేసింది. ఇది ఈ ఇయర్లో పెద్ద సెన్సేషన్, ఫస్ట్ ప్లేస్లో ఉంది హాలీవుడ్ మూవీస్లో. సో ఇది లైవ్ యాక్షన్ సినిమా, ఇప్పుడు డైరెక్ట్గా ఓటీటీలోకి వచ్చింది. సో తెలుగు, హిందీ, తమిళ, మలయాళం ఇలాంటి భాషల్లో అన్నిట్లలో రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ cinema live and actions adventure. So ఇప్పుడు ఇది డిస్నీ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవ్వబోతుంది. సో డిస్నీ హాట్స్టార్ నిర్మించిన ఈ సినిమా చిన్న పిల్లలతో, పెద్దలతో, ఫ్యామిలీతో అందరూ చూడదగ్గ సినిమా. ఇది ఫస్ట్ నుంచలే ఒక సెన్సేషన్ మొదలవుతుంది. సో ఇందులో చిన్నపిల్లల క్యారెక్టర్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ఇది మనందరూ నచ్చుతుంది. 9000 కోట్ల కలెక్షన్ అంటే అంత ఈజీ కాదు. 9000 కోట్ల కలెక్షన్ అంటే ఇక ఆ దరిదాపుల్లోకి రాదు. నాకు తెలిసి అవతార్కు ఉంది. ఇప్పటివరకు ఈ సినిమా నెంబర్ 1 ఉంటే అవతార్ 3 ఈ డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. అదే అవతార్ the fire అంటే ఒక అగ్నిలో ఉంటుంది ఈ సినిమా. తప్పకుండా ఇది ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. ఎందుకంటే అవతార్ సినిమా ఉన్న క్రేజ్ అలాంటిది. బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఇట్లా దాదాపు ఫస్ట్ డేనే 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది అవతార్ 3. అలా చూసుకుంటే ఆల్ టైమ్ ఓవరాల్ ఎంత కలెక్ట్ చేస్తుంది. ఇంకొక అప్డేట్ ఏంటంటే అక్టోబర్లో రీ రిలీజ్ అవుతుంది అవతార్ 2. సో ఇది ఒక మంచి అప్డేట్. సో డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. అలాగే అఖండ గురించి కూడా ఆ సినిమా విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయి. ప్రపంచ స్థాయిలో ఇండియన్ ఇండస్ట్రీలో రికార్డు బద్దలు కొడుతుంది అంటున్నారు. సో దాన్ని అంతగా చెక్కుతున్నాడు బోయపాటి సీను. సో మనం బాలకృష్ణ స్క్రీన్ పై చూడాలని ప్రతి ఒక్కరికి ఉంది. తమన్ మ్యూజిక్, శివతాండవమిగా. సో ఈ సినిమా ఇంకా ఫుల్ అనౌన్స్మెంట్ రాలేదు. మేబీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మంత్స్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఫ్యాన్స్ పూనకాలే కుమ్మేసుడు అంతే. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.